ఇప్పుడు వాళ్ళకు వాళ్ళు కూడా సమీక్షించుకోవాలండి. వాళ్ళు ఒక రాజకీయ పార్టీయా, క్రిమినల్ స్థావరం అది. క్రిమినల్స్ ఇలాంటి పనులు చేస్తారు, మళ్ళీ పోలీసులు వచ్చేటప్పటికి పారిపోతారు. రాజకీయ నాయకులు అలాంటి పనులు చేయరు, పోలీసులు వస్తే పారిపోరు. రెండు సందర్భాల్లోనూ కూడా బాధ్యతగా వ్యవహరిస్తారు. క్రిమినల్స్ మాత్రమే పోలీసులు లేనప్పుడు ఒక రకంగా ప్రవర్తిస్తారు, పోలీసులు వస్తే ఒక రకంగా ప్రవర్తిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాడి జరిగిన విషయం ఖచ్చితంగా జరిగింది, మా వాళ్ళు బీపీ పెరిగి వెళ్ళారని చెప్పాడు. బీపీ పెరిగి వెళ్ళినప్పుడు ఇవాళ పోలీసులు ఆ కేసుని గురించి దర్యాప్తు చేస్తూ అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు అంతే ధీరోదత్తంగా వెళ్ళి పోలీసుల దగ్గర లొంగిపోవాలి. అవును మేము చేశాము, ఆ రోజు మాకు బీపీ పెరిగింది, మా నాయకుడిని విమర్శించారు అని. అట్లా కాకుండా ఒక క్రిమినల్స్ లాగా పారిపోవటం ఏంటండి? వాళ్ళని చేజ్ చేసుకుంటా పోలీసులు ఇతర రాష్ట్రాలకు వెళ్ళటం. పక్క రాష్ట్రంలో నందిగం సురేష్ ని మియాపూర్ లో ఒక గెస్ట్ హౌస్ లో దాక్కున్నాడు. నువ్వు ఒక ఎంపీగా పనిచేసావు, దాడి చేసినప్పుడు ఎల్లు పోలీస్ స్టేషన్, ఏ పోలీస్ స్టేషన్ లో నీకు నమోదైందో కేసు పోలీస్ స్టేషన్ లోకి వెళ్ళి కూర్చో, పోలీసులకు చెప్పు ఎస్ నేను వచ్చాను ఏంటి విషయం అని. అప్పుడు వాళ్ళు ఇదిగో బాబు నీ మీద ఈ కేసు ఉంది అని తీసుకెళ్తారు, జడ్జి ముందు ప్రవేశపెడతారు. ప్రవేశపెట్టినప్పుడు అవునండి మేము ఆ రోజున దాడి చేసిన మాట వాస్తవం అని. తర్వాత విజువల్స్ కూడా ఉన్నాయి కదండి. తర్వాత ఆ రోజున వీళ్ళు అధికారంలో ఉన్నారు కదా అని వాళ్ళని తెలుగుదేశం కార్యాలయంలో సిబ్బందిని విచక్షణారహితంగా చాలా తీవ్రంగా గాయపరిచి వాళ్ళు ఏమీ లేదన్నట్టుగా కేసులు పెట్టుకుని బెయిల్ స్టేషన్ బెయిల్స్ తీసుకుని వచ్చారు. కానీ ఇవాళ విచారించిన తర్వాత వాళ్ళు వెళ్ళి ఏ హాస్పిటల్లో చేరారు, ఎంత గాయాలు జరిగినాయి, ఈ దెబ్బలన్నీ చూస్తున్నారు కదా. తర్వాత ఎంత తీవ్ర స్థాయిలో ధ్వంసం చేశారు ఆస్తుల్ని. అయ్యేటప్పటికి ఈ కేసుల విషయంలో దోషులుగా ఉన్న పద్నాలుగు మంది, అందులో ముఖ్యంగా ఇప్పుడు నందిగం సురేష్ ని ఇక్కడ పట్టుకున్నారు. తర్వాత లేళ్ళ అప్పిరెడ్డి ఆయన వైఎస్ఆర్సిపికి కౌన్సిల్లో శాసనసభ పక్ష నాయకుడిగా ఉన్నాడు, ఆయన గుంటూరులో పట్టుకున్నారు. తర్వాత ఇప్పుడు అవినాష్ బెంగళూరు పారిపోయాడు అంటున్నారు, బెంగళూరు నుంచి కూడా ఢిల్లీ వెళ్ళాడు అంటున్నారు. పోలీసులు వాళ్ళని చేజ్ చేసుకుంటూ వెళ్తున్నారు. వీళ్ళ కోసం బృందాలు, వీళ్ళని దొంగలా అండి, ఎందుకు పారిపోవాలి? అసలు ప్రజలు కూడా ఆలోచించాలి. ఒక రాజకీయ పార్టీకి చెందిన నాయకులు ఏదైనా ఒక కార్యక్రమం చేసినప్పుడు దాన్ని సమర్థించుకునేటట్టు ఉండాలి. తప్పు చేసినా ఒప్పు చేసినా కూడా దొంగల్లాగానేమో దాడులు చేయటం, పిండారీల్లాగా దాడులు చేయటం, దొంగల్లాగా పారిపోవటం. వీళ్ళు పిండారీలు దొంగల రాజకీయ నాయకుల? జగన్మోహన్ రెడ్డి గారు నేను ఒక సింహాన్ని అని చెబుతున్నాడు. ఎందుకు చెప్పడు ఆయన? ఎవరు పారిపోవద్దు, ఆ పద్నాలుగు మంది వచ్చి కన్సర్న్ పోలీస్ స్టేషన్ లో సరెండర్ అవ్వండి, ప్రజలు చూస్తున్నారు మనం పారిపోవటం. దాడి చేయటం కూడా వాళ్ళు దీంట్లో చూశారు మీడియాలో. కాబట్టి అదే తీవ్రదత్తంగా ఉండమని చెప్పాలి తప్ప పారిపోయే వాడిని ప్రోత్సహించడం ఏంటండి? దొంగలు పట్టుకోవడానికి వెళ్తున్నారు పోలీసులు అని విన్నాం. కానీ ఇలా రాజకీయ నాయకులు వీళ్ళంతా ప్రజాప్రతినిధులుగా పనిచేసిన వాళ్ళు, రేపు ప్రజాప్రతినిధులుగా పోటీ చేయడానికి సిద్ధపడుతున్న వ్యక్తులు. ఇలా నేను ఎప్పుడు గతంలో చూడలేదు రాజుగారు. నేను నలభై ఐదు ఏళ్ళ నుంచి జర్నలిజంలో ఉన్నా, ఏదైనా చేసినప్పుడు వాళ్ళందరూ వాళ్ళు నాయకులు పోలీస్ స్టేషన్కి వెళ్ళేవాళ్ళు. పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు కూడా తీసుకెళ్లి అక్కడ పెట్టేవాళ్ళు. అంతేగాని దొంగలను పట్టుకొచ్చినట్టు ఇప్పుడు ఢిల్లీ పారిపోతాడు సార్ అవినాష్, దేవినేని అవినాష్, అక్కడ అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసినప్పుడు అక్కడ పబ్లిసిటీ వచ్చేస్తుంది కదా, ఆంధ్రప్రదేశ్ నుంచి YSRCP నాయకులు అక్కడ దౌర్జన్యాలు దాష్టికాలు చేసి పారిపోయి వచ్చారు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు వచ్చి ఫలానా గెస్ట్ హౌస్ లోనో ఫలానా హోటల్లోనో ఫలానా వ్యక్తిని అరెస్ట్ చేశాడని జాతీయ స్థాయి ప్రచారం వస్తుంది. అంతకుముందు ఆయన సిఐడి చీఫ్, ఆయన పేరేంటంటే సునీల్ కుమార్ కాదండి, సిఐడి వెళ్ళి ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు కదా, assistant advocate general Sudhakar Reddy, Sudhakar గారు ఇంకొక సిఐడి చీఫ్ సునీల్ ఓకే, వెళ్ళి ఢిల్లీలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు, హైదరాబాద్ లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు chandrababu naidu గారు అరెస్ట్ గురించి. అది వాళ్ళు కావాలని చేశారు. కానీ ఇది అట్ట కాదు, అరెస్ట్ చేయంగానే ఆయన్ని తీసుకొస్తున్న ఫోటోలు కూడా పడతాయి. ఏది దేశవ్యాప్తంగా ఉన్న ప్రసార మాధ్యమాల్లో ప్రసారం అవుతాయి. దానివల్ల ఎంత పరువు నష్టం అండి. అదే అమరావతిలో ఉన్నారనుకోండి, అరెస్ట్ చేసినా కానీ అక్కడి వరకే పరిమితం అవుతుంది. కాబట్టి ఇట్లా పారిపోయే వాళ్ళని ప్రోత్సహించడం జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక సింహాన్ని అని చెప్పుకునే వ్యక్తి అలాగే వ్యవహరించాలి తప్ప ప్రజల ముందు సులకనైపోలేదండి. చేసిన తప్పుని చేయకూడదు, చేసిన తర్వాత తప్పు చేసినా నిప్పు లాంటి సారా తాగమన్నారు. అట్లాగే తప్పు చేసినా కూడా ఎస్ మేము చేసామని జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నాడు కదా, వీళ్ళు ఎందుకు పారిపోవటం? పారిపోయి ఎన్నాళ్ళు పారిపోతారు? ఆంధ్రప్రదేశ్ పోలీసులకి అంత సామర్థ్యం లేదా పట్టుకొచ్చేటంత? తర్వాత మీకు ఇక్కడ ఆస్తులు ఉన్నాయి, పెద్ద పెద్ద ఎస్టేట్లు ఉన్నాయి, ఎన్నాళ్ళు పారిపోతారు మీరు? ఏ దేశాలు వెళ్తారు? కాబట్టి ఇది తప్పు, మన ఒక తప్పుడు సంకేతాలు ఇస్తున్నారు వాళ్ళు. ఇలా దౌర్జన్యాలు చేయాలి, లేకపోతే నేరాలు చేయాలి, పారిపోవాలి. ప్రజలకి నేరాలు చేసి పారిపోవటం అనేది అది ఒక మంచి సందేశం కాదు. రాజకీయ పార్టీలో పెద్దలు చేయాల్సిన విషయం కాదు ఇది. ఈ నాయకులు ఎలా చేస్తే కార్యకర్తలు కూడా అంతే చేస్తారు కదండి. ఇప్పుడు వీళ్ళు లీడ్ చేసిన వాళ్ళు ఇంకా కొన్ని వందల మంది కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళందరి మీద కేసులు పెట్టడం కూడా సాధ్యం కాదు. వాళ్ళు ఎవరో లిక్కాయి, ఎవరో రోడ్డు మీద పోయే దానాయిలు, మీరు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు వచ్చారు, మీరే తీసుకొచ్చారు, వేరే మాట. అయినా కూడా ఎవరైనా ముఖ్యుల మీద పెడతారు కానీ ఒక ఇంట్లో ఏదైనా తప్పు జరిగితే ఇంటి పెద్దని అడుగుతారు కానీ ఇంట్లో బచ్చాగాన్ని అడగరు కదండి. అట్లాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ విషయంలో బయటకు వచ్చి ఆయన ప్రకటన వాళ్ళు ఎవరైతే ఈ కేసులో ఉన్నారో వాళ్ళు దర్జాగా వచ్చి పోలీస్ స్టేషన్ లో లొంగిపోండి, చేసిన తప్పు మనం చేసాం, పారిపోవద్దని చెప్పాలి.